హాయ్, ఈరోజు Meeshoలో నుంచి కొన్ని పూజ ఐటమ్స్ తీసుకున్నానండి. ఇంకా వచ్చేటివన్నీ ఇంకా మనకు ఫెస్టివల్సే కాబట్టి పూజ ఐటమ్స్ కూడా ఉండాలి కదండి, అందుకని చెప్పి పూజ ఐటమ్స్ కోసం తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి అంటే కోన్ కోన్ స్టిక్స్ వస్తుంది కదండి, అవి అనమాట. ఇవి వచ్చి త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయన్నమాట. మంచి స్మెల్ వస్తుందండి, ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. త్రీ ప్యాకెట్స్ వచ్చాయన్నమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క ఫ్లేవర్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. అవి అలా నేను మీకు ఇలా చూపిస్తున్నప్పుడే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే మనం పెట్టిన కాస్ట్కి వర్త్ అని చెప్పచ్చు అనమాట, అంత బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మా స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. ఇది వచ్చి మనం వచ్చి దీప కుందులు వస్తుంది కదా, అంటే మనం అమ్మవార్లకి అటు సైడ్ ఇటు సైడు పెద్ద కుందులు పెడతాం కదా, అప్పుడు ఒత్తి మనకు అంటే నూనె కారడం అలా జరుగుతుంది. అలా కారకుండా దీన్ని పెట్టి దీంట్లో వత్తి పెట్టామంటే చాలా బాగా వెలుగుతుంది అనమాట. మనకు వత్తి ఆరదు, కొండెక్కదు, సారీ కొండెక్కదు, బాగుంటుంది. ఇవి నాకు ట్వెల్వ్ పీసెస్ వచ్చాయి అన్నమాట. ఇవి వచ్చి డూ ధూప్ స్టిక్స్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా నాకు వచ్చి త్రీ ఫ్లేవర్స్ అనేది వచ్చిందనమాట. చాలా బాగుందండి స్టిక్స్, మంచి స్మెల్ వస్తుంది. నేను ఆల్ ఆల్రెడీ నేను పూజకు నేను వాడాను అనమాట. చాలా బాగుంది స్మెల్ అయితే మాత్రం. మనం పెట్టిన కాస్ట్కి అయితే వర్త్ అని చెప్పచ్చండి, మంచి స్మెల్ వస్తుంది. ఇదే కానీ మనం బయట వెళ్ళి మనం కొన్ అంటే కొన్నామంటే పర్చేస్ చేసినా మనకు ఒకటే టూ ఫిఫ్టీ అలా పడుతుందన్నమాట. Meeshoలో అయితే మనకు తక్కువ కాస్ట్కే వచ్చేస్తుందండి, చాలా బాగుంది. ఇది వచ్చి కప్పు సాంబ్రాణి అంటారు కదా, అదనమాట. చాలా బాగుందండి ఇది కూడా. నేను పూజకి నేను ఇది వాడాను, చాలా బాగుంది స్మెల్ కూడా. మనం మనం అంటే మామూలుగా మనం సాంబ్రాణి ఎలా వేస్తామో అలానే వస్తుందన్నమాట స్మెల్ కూడా. చాలా బాగుంది, సాంబ్రాణి స్మెల్లే వస్తుంది. దీంతో నేను ఆల్రెడీ నేను ఒకటి వాడాను. నాకు ఈ రెండు కలిపి ఇరవై నాలుగు పీసులు వచ్చాయండి Meeshoలో. ఇవి రెండు వచ్చి ఒకే ప్యాకింగ్లో వచ్చాయన్నమాట నాకు. చాలా బాగుందండి. తక్కువ కాస్ట్కే మనం ఎక్కువ పూజ సామాగ్రి అనేది కొనుక్కోవచ్చు అనమాట. ఇది వచ్చి ఇంకా వచ్చి మనకు వచ్చి వినాయకుడు చవితి వస్తుంది కదండి, అప్పుడు మనం వచ్చి అరటి గెలలు పెడతాం కదా, ఆ స్టాండ్ అనమాట. నేను చాలాసార్లు దీన్ని తీసుకోవాలి తీసుకోవాలని చెప్పి అనుకున్నాను, కానీ నాకు కుదరలేదండి. ఈసారి అయితే తీసేసుకున్నాను అనమాట. Meeshoలో తక్కువ కాస్ట్కే వచ్చిందండి, వర్త్ అని చెప్పచ్చు, మంచి క్వాలిటీ ఉంది. మనం వచ్చి అటు సైడ్ ఇటు సైడ్ మనం అంటే అరటి గెలలు మనం మామూలుగా మనం గోడకు అనేది మనం ఆనిచ్చామంటే వాలిపోతుంది. దీంతో మనం ఇలా గుచ్చి పెట్టేసామంటే చాలా బాగుంటుంది, మంచి క్వాలిటీ అండి. ఇది వచ్చి తోపుడు బండలాగా అనమాట. భలే వెయిట్ అయితే మాత్రం చాలా వెయిట్ ఉందండి, మంచి క్వాలిటీ ఉందన్నమాట. పిల్లలకి స్నాక్స్కి అలాంటి వాటికి కూడా బాగా పనికొస్తుంది అనమాట. ఇది వచ్చి మనకొచ్చి ఇనుము అనేది ఇచ్చారనమాట. చాలా అంటే చాలా వెయిట్ ఉందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వచ్చింది. Meeshoలో మంచి క్వాలిటీ కూడా ఉందండి. మీకు కావ వీటి లింక్స్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, చెక్ చేసుకోండి. ఓకే అండి, మీకు మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, క్లిక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.